మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో దినాన్ని మహిమ కలిగిన దేవుడు మనకి తన కృప ద్వారా అనుగ్రహించి ఉన్నాడు. ఎందరో ప్రియమైనటువంటి వారులరా, మనకి బాగా తెలిసినటువంటి వాళ్ళే, ప్రముఖులైనటువంటి వారే, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారే, ధనధాన్యములు కలిగినటువంటి వారే ఈ లోకాన్ని విడిచి వెళుతున్నారు. దయగలిగిన దేవుడు తన శ్రేష్టమైన కనికరమును మన ఎడల కలగజేసి మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉండగా, అందును బట్టి మనము ప్రభువుని ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. దైవ గ్రంథములో నుండి ఓ మంచి మాటని ఈ దిన వాక్యం కొరకు ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండము దయచేసి 4వ అధ్యాయము 31వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండా. The book of Deuteronomy 4th chapter and 31st word. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుడు మన ఎడల కలిగినటువంటి ఆయన ఉన్నతమైన ఆలోచనలు ఏమిటంటే, ఆయన మన ఎడల కనికరం చూపిస్తున్నాడంట. నీ దేవుడైన యెహోవా కనికరము గలవాడు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఆయన నాశనము చేయడు, నాశనానికి నిన్ను అప్పగించడు. ప్రేమైనటువంటి వారులరా, నేనంటాను, దేవుడు మన చేయి విడిచిపెడితే మనము మన జీవితాలలో నాశనాన్ని చవిచూడవలసినటువంటి పరిస్థితుల్లోనికి వెళుతుంది. ప్రియులారా, దేవుడు మన చేయి విడవకుండా ఉండాలి అంటే ఆయన కనికరం ఎల్లప్పుడూ మనపైన నిలిచి ఉండాలి. దేవుని కనికరము మన జీవితాలలో మనపై నిలిచి ఉంటే ఎన్నటన్నటికి మహనీయుడైన దేవుడు మన ఎడల కనికరం చూపించి ఆయన మన చేయి విడవక ఆయన మనలను అంతము వరకు క్షేమమునిచ్చి, సమాధానమునిచ్చి, దైవికమైన దీవెనలతో నింపి ఆయన నిత్యరాజ్యం కొరకు మనల్ని సిద్ధపరుస్తాడు. పలు సందర్భాలలో ప్రియమైనటువంటి వారులరా, మనము వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే సౌలు తన జీవితంలో దేవుడే సౌలు చేయి విడిచిపెట్టాడు. ఒకప్పుడు భక్తిగా ఉన్నవాడే, ఒకప్పుడు యోగ్యముగా ఉన్నవాడే, ఒకప్పుడు దైవ చిత్తాన్ని చేసినటువంటి వాడే. కానీ ఆధ్యాత్మిక అనుభవాలలో ప్రేమైనటువంటి వారిలో దిగజారిపోయి తనకు ఆస్తి పెరిగి సంపద పెరిగిన తర్వాత దేవుని యొక్క మాటని వినకుండా దైవ చిత్తమును విడిచిపెట్టి తన స్వచిత్తమును చేసిన వాడిగా ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, చాలామంది దీన స్థితిలో ఉన్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో దైవ చిత్తానుసారముగా నడిపించబడటానికి ఊళ్ళు ఉడతారు. కానీ కొంచెం ఎదిగిన తర్వాత, కొంచెం బాగుపడ్డ తర్వాత, కొంచెం ఆశీర్వదించబడిన తర్వాత దైవ చిత్తమును విడిచిపెట్టి వారు వారు తమ స్వచిత్తానికి నడిపించబడుతున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. అదిగో అప్పుడే దేవుడు అటువంటి వారి చేతిని విడిచిపెడతాడు. దేవుడు వారు ఎవరి చేతినైతే విడిచిపెడతాడో వాళ్ళు నాశనానికి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రేమైనటువంటి వారులారా, మన జీవితాలలో, మన కుటుంబాలలో నాశనము, కీడు, పాడు అనేటటువంటి మాట మన జీవితంలో వినబడకుండా ఉండాలి అంటే మనం ఎన్నటిన్నటికి దేవుని కనికరమును కోరుకుందుముగాక. దేవుని కనికరమును మన ఎడల మహిమ కలిగిన దేవుడు చూపునట్లుగా ఆయన సన్నిధిలో విధేయత చూపుదుము గాక. ప్రియులారా, సౌలు తన జీవితంలో ఎప్పుడైతే తన స్వచిత్తానికి లోబడ్డాడో ఇప్పుడు వెంటనే అతని పని అయిపోయింది. అతని రాజ్యమును ప్రభు దావీదుకు అప్పగించాడు. శత్రువులు లేచారు. నెమ్మది లేనివాడిగా ఉన్నాడు, సమాధానం లేనివాడుగా ఉన్నాడు, భయాందోళనలో నడిపించబడుతున్నాడు. ప్రియమైనటువంటి వారిలో ఎటు చూచిన భయం, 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 భయం ఆవరించి తన రాజ్యములోనేమి, తన దేశములోనేమి, తన జీవితంలోనేమి, తన కుటుంబంలోనేమి భయాందోళనతో నడిపించబడుతూ ఉన్నాడు. అందుకే చివరికి ఏమైపోయాడు అంటే తన కత్తి మీద తానే పడి గిల్బోవ పర్వతం మీద నశించిపోయాడు. ప్రియమైనటువంటి వారిలో నాశనము అను మాట మన మీదకి రాకుండా, మన కుటుంబాల మీదకి రాకుండా ఉండాలి అంటే బైబిల్ చెబుతుంది, ఆయన మన చెయ్యి పట్టి నడిపించాలి. ఆయన ఎప్పుడు మన చెయ్యి పట్టి నడిపిస్తాడంటే ఆయన కనికరం మన మీదకి వస్తే ప్రియమైనటువంటి వారిలో చెయ్యి పట్టి నడిపిస్తాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారిలో ఏమిటి అంటే, అదిగో కోనేటి గట్టు మీద 38 సంవత్సరాల నుంచి అదే పడకలో పడి ఉన్నాడు, అదే స్థితిలో ఉన్నాడు, నెమ్మది లేనివాడిగా ఉన్నాడు, సమాధానము లేనివాడిగా ఉన్నాడు. కారణం ఏమిటంటే తనకు వెనుక వచ్చినటువంటి వారు బాగుపడి వెళ్ళిపోతున్నారు ఆ కోనేటిలో దిగి. ఎందుకో కారణం ఏమిటి? ఆ కోనేటిలో అప్పుడప్పుడు దేవదూతలు వచ్చి ఆ నీళ్ళని ఇటు అటు కదుపుతూ ఉన్నప్పుడు ఎవడైతే ఆ కోనేటిలో మొట్టమొదటిగా దిగుతాడో వాడు ఎట్టి వ్యాధి కలిగిన వాడైనా స్వస్థత పొందుతాడని వాక్యం సెలవిస్తుంది. నిజమే, గుంపులు గుంపులుగా ఆ కోనేటి గట్టు మీద పడుకొని ఉన్నారు. ఈ 38 సంవత్సరాల వ్యక్తి కూడా అదే కోనేటి గట్టు మీద పడుకొని ఉన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే దేవుడు అతని మీద కనికరపడి, అతని మీద కనికరపడి, అతని మీద కనికరపడి అతని దగ్గరికి వెళ్ళి స్వస్థత పొందకోరుచున్నావా అంటున్నాడు. ఏమంటున్నాడు? స్వస్థత పొందగోరుచున్నావా అంటే అతడు ఏమంటున్నాడు? అయ్యా, నాకు సహాయం చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరయ్యా, నన్ను ఆదుకొనగలిగిన వాళ్ళు ఎవరు లేరయ్యా, నన్ను బాగు చేసే వాళ్ళు ఎవరు లేరయ్యా, నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరయ్యా అని చెప్పుకుంటూ వస్తుంటే యేసు ప్రభు వారు అంటున్నారు, నీ పరుపెత్తుకున్నాడు. ఇప్పుడు దాకా మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట వేరుగా ఉంది. నీ పరుపెత్తుకున్నాడు. అసలు వాడు ఏమన్నాలా? భలే వాళ్ళు లేకుండా నా పరుపెత్తుకొని నడిచేటటువంటి వాడినైతే ఇక్కడే ఎందుకు ఉండేవాడిని? నేను ఎప్పుడో నా పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళేవాడిని కదా. ఆ స్థితి లేకనే కదా, ఆరోగ్యం లేకనే కదా, నెమ్మది లేకనే కదా, క్షేమం లేకనే కదా నేను ఇక్కడ పడుకుంది అని అనాల. కానీ ప్రియులరా, వాడు వెంటనే తన పరుపెత్తుకొని నడిచాడు అని మనం చూస్తున్నాం. ఎందుకు నడిచాడు? వాడితో ప్రభు నీ పరుపెత్తుకొని నడవమని ఎందుకు చెప్పాడు అంటే, చెప్పుటకు మునుపు వాని మీద కంట దేవుని కనికరం పుట్టిందంట. మన జీవితాలలో కూడా దేవుని కనికరం మన మీదకు వస్తే అసాధ్యము అనుకున్న సంగతులను దయగలిగిన దేవుడు మన జీవితంలో సాధ్యపరచగలడు. దేవుని కనికరం నీ మీదకి రావాలంటే ఏం చేయాలా? దేవుని కనికరం నీ మీదకి వచ్చిందా ఆయన్ని చేయి బట్టి నడిపిస్తాడు, నాశనము నీ యొద్దకు రాకుండా కాపాడతాడు. దేవుని కనికరం నీ మీదకి రావాలంటే ఏం చెయ్యాలి? ఎవరి మీదకి దేవుని కనికరం వస్తుంది అంటే, వాక్యాన్ని మనం ఒక్కసారి ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, లూకా సువార్త మొదటి అధ్యాయం దయచేసి లూకా సువార్త మొదటి అధ్యాయము 54వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన విశేషమైన మాటను చూద్దామా దయచేసి. లూకా సువార్త 54వ మొదటి అధ్యాయము దయచేసి 54వ వాక్యాన్ని చదువుదామా. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూప జ్ఞాపకము చేసుకొనున్నందున మన పితరులతో సెలవిచ్చినట్లు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలుకు సహాయము చేసెను. దేవునికి స్తోత్ర. ప్రియులారా, అబ్రహామునకు ఆయన కనికరం చూపించాడంట. ఎందుకు చూపించాడు దేవుడు తన కనికరం? అబ్రహామునకు అతని సంతానమునకు యుగాంతము వరకు తన కనికరమును చూప జ్ఞాపకం చేసుకొందును అని మన పితరులతో సెలవిచ్చాడు. ఎందుకు ప్రియమైనటువంటి వారి అబ్రహాముకి ఎడల ఎందుకు కనికరం చూపించాడు అంటే, అబ్రహాము దేవునికి భయపడువాడు అని మనం చూస్తున్నాం. అబ్రహాము దేవునికి భయపడువాడు. నీ జీవితంలో దేవునికి భయపడిన వ్యక్తి అయితే నా దేవుని కనికరం నీ మీదకు వస్తుంది. అదిగో అందరూ ప్రేమైనటువంటి వారిలో గుట్టలు గుట్టలుగా ఓ జన సమూహం, జన సందోహం ఆ ప్రాంతంలో ఉండగా యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళాడు అంటే, అదిగో 38 సంవత్సరాలు ఆ కోనేటి గట్టున పడుకున్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీవు స్వస్థ పొందగోరుచున్నావా అంటున్నాడు. ఎందుకు? ఆయన కనికరం పుట్టింది వాని మీద. ఎందుకు కనికరం పడుతుంది దేవునికంటే? దేవునికి భయపడు వాని మీదకి దేవుని కనికరం వస్తుంది. దేవునికి నీవు భయపడితే ప్రియమైనటువంటి వారులారా, దేవుని శ్రేష్టమైన కనికరం నీ మీదకి వస్తుంది. దేవునికి భయపడితే దేవుని కనికరం నీ మీదకి వస్తుంది. దేవుని కనికరం నీ మీదకి వచ్చిందా? ఖచ్చితంగా ప్రియమైనటువంటి వారులారా నీ దుఃఖము తొలగిపోతుంది. దేవుని కనికరం నీ మీదకి వచ్చిందా? నీ వ్యాధులు తొలగిపోతాయి. దేవుని కనికరం నీ మీదకి వచ్చిందా? నీ మీద ఉన్న శాపమంతా దూరపరచబడి సమాధాన సంబంధమైన సంగతులతో నీవు దీవించబడతావు. దేవుని కనికరం కావా? దేవుని కనికరం ఎవరి మీదకి వస్తుంది? దేవునికి భయపడు వారి మీదకి. అబ్రహాము తన సంతానమునకు యుగాంతము వరకు తన కనికరమును చూపుతానని వాగ్దానం చేశాడు దేవుడు. ఎందుకయ్యా? అబ్రహాము దేవునికి భయపడువాడు. తన జీవితంలో దేవుని మాటకు భయపడేవాడు, దేవుని మాటకు భయపడువాడు, దేవుని చిత్తానికి భయపడువాడు, దేవుని మాటకు లోబడి దేవుని చిత్తానికి లోబడినటువంటి వాడు. అందుకే అబ్రహాము మీదకి తన కనికరమును మహిమ కలిగిన దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు నీ జీవితంలో దేవుని కనికరం నీ మీదకి రావాలి అంటే దేవునికి భయపడు. భయం లేని భక్తి లేని పనులు చేయకు, భయం లేని పనులు చేయకు, భయం లేని మాటలు మాట్లాడుకో, భయం లేనట్లుగా ప్రవర్తించుకో, భక్తి లేనట్లుగా ప్రవర్తించుకో. నీ జీవితంలో ఎందుకు నెమ్మది లేక, ఎందుకు క్షేమం లేక, ఎందుకు నీ జీవితంలో కీడు, పాడు, నాశనము అనే పదాలు, పేర్లు వినిపిస్తున్నాయో తెలుసా? భయము లేకుండా జీవిస్తున్నావే, భయము లేకుండా మాట్లాడుతున్నావే, భయము లేకుండా నడిపించబడుతున్నావే, భయము లేకుండా భక్తి చేస్తున్నావే, భయము లేకుండా ప్రేమినటువంటి వారులరా ఎంతకాలం జీవిస్తావు? రా నా ప్రభు పాదాల చెంతకి భయముతో రా, వణుకుతో రా. ఆయన నీ జీవితంలో అద్భుతాలు చేయగలిగిన దేవుడు. నిన్ను నాశనము చేయటానికి పొంచి ఉన్న నాశనము, కీడు అంతటిని నా దేవుడు సంపూర్ణముగా నీ జీవితంలో నుంచి తొలగిస్తాడు. తొలగించాలంటే ప్రభు పాదాల చెంత నిలు. భయపడు, వాక్యానికి భయపడు, దేవునికి భయపడు. దేవునికి భయపడక, వాక్యానికి భయపడక నీ జీవితం ఎంతకాలం నడిపిస్తావు? అందుకే కదా నాశనము నీ జీవితంలో, నీ కుటుంబంలో విలయ తాండవం చేసి సమాధానము లేని సంగతులతో నింపబడుతున్నా. అదిగో వాడి దగ్గరికి వెళ్ళాడు, పడకలో ఉన్న వాడి దగ్గరికి. ఎందుకు వెళ్ళాడు వాడి దగ్గరికి? ఆయన కనికరం పుట్టింది వాడి మీద. ఏమిటి, ఎందుకు కనికరం పుట్టింది? వాడు దైవ భయము కలిగిన వాడు కనుకనే ప్రేమైనటువంటి వారిలో దేవునికి వాని మీద కనికరం పుట్టింది. దైవ భయము కలిగిన వాడు కనుకనే వెంటనే యేసు ప్రభువారు తనతో చెప్పిన మాటకు లోబడి తన పరుపునెత్తుకొని నడిచాడు. ఎన్నిసార్లు నీ జీవితంలో ప్రభు నీతో మాట్లాడుతూ లోబడి ఆ విధముగా నడిపించబడ్డావు? ఎన్నిసార్లు ప్రభువు నీతో మాట్లాడుతుండగా వాక్యానికి లోబడుతున్నావు? లోబడని స్వభావము నీ జీవితంలో క్షేమమును కలగచేయదు, శాపాన్ని కలగజేస్తుంది. అందుకే లోబడు, భయముతో భయము కలిగి దేవుని మాటకు లోబడగలిగిన అనుభవము నీ జీవితాన్ని క్షేమముతో నింపుతుంది. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, వ్యర్థతను వదిలిపెట్టు, పనికిమాలిన సంగతులు వదిలిపెట్టు, భక్తిహీనమైన కార్యాలను వదిలిపెట్టు, భక్తిహీనమైన క్రియలను విడిచిపెట్టు, భక్తిహీనమైనటువంటి మాటలను విడిచిపెట్టు.
దేవునికి భయపడు, దేవునికి భయపడు. అదిగో సిలువ వేయబడినప్పుడు కుడివైపు ఉన్నటువంటి వాడు అంటున్నాడు ఎడమవైపు వాడితో, మనం ఈ పనులు చేస్తున్నాం, మనకి ఈ శిక్ష సరి అయినది తగిందే కానీ ఆయన ఏ పాపం చేయలేదు. ఇదిగో నీవు దేవునికి భయపడవా? ఎందాక భయపడకుండా ఉంటావు? మరణ సమయం వచ్చినా కానీ నువ్వు భయపడట్లేదా? ఎంత ధైర్యం నీకు అని వానిని ఎడమ వైపు ఉన్న వారిని వారిస్తూ ఉన్నాడు. నేనంటాను, కొంతమంది జీవితాలలో జీవితము ప్రేమినటువంటి వారులరా చివరి దశలోకి వచ్చినా కానీ దైవ భయము లేని మాటలు మాట్లాడి దైవ భయము లేనట్లుగా నడిపించబడుతున్నారు. జాగ్రత్త, తమాషాలు కాదు, జాగ్రత్త. దైవ భయము లేనట్లుగా మాట్లాడుతూ జీవిస్తున్నావే, ప్రవర్తిస్తున్నావే, అది నీకు క్షేమం అనుకుంటున్నావా? వాక్యంలో మనం చూస్తున్నాం, దైవ భయము లేకుండా మాట్లాడుతున్నాడు. తన జీవితంలో వాడు తన ప్రతిఫలమును పొందుకున్నాడు. దైవ భయము కలిగి దేవునికి భయపడినటువంటి ఈ కుడివైపు ఉన్నటువంటి వాడితో ప్రభు అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. నీవు దేవుని రాజ్యానికి వెళ్ళాలి అంటే దేవుని మాటకు లోబడు, దైవ వాక్యానికి లోబడు, దైవ చిత్తానికి నువ్వు భయపడి నీ ఆత్మీయ జీవితాన్ని కట్టు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, భయం లేని భక్తి చేస్తున్నావేమో, జాగ్రత్త. నీ భక్తి జీవితాన్ని క్రమపరచు. వ్యర్థత ఇంకా ఎక్కడుందో, బలహీనతలు ఎక్కడున్నాయో, భక్తి లేని స్వభావం ఎక్కడుందో, ఆత్మీయ జీవితంలో భక్తి లేకుండా ఇంకా నడిపించబడుతున్నావేమో, క్రమపడు. వాక్యమును మనం ధ్యానం చేస్తుంటే ప్రియమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి, ప్రియమైనటువంటి వారలారా, సామెతల గ్రంథము 28వ అధ్యాయం, 28వ అధ్యాయం దయచేసి 13వ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయం 13వ వాక్యం, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నిజమే, దేవుని కనికరము ప్రియమైనటువంటి వారులరా ఎవరి మీదకి వస్తుందంటే అతిక్రమములను దాచిపెట్టుకొని వాటిని భద్రపరుచుకొని ఒప్పుకోకుండా ఉంటారే.
వారి మీద కనికరం రాదు. బైబిల్ చెబుతుంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వర్ధిల్లడంటే నాశనం అయిపోతున్నాడు అని అర్థం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు వాని మీదకి దేవుని కనికరము దిగి వస్తుంది. నిజమే, ఈరోజు మన జీవితాల్లో ఏ అతిక్రమం ఉందో, ఏ దోషముందో, ఏ అపరాధం ఉందో, ఏ కాని పనులు ఉన్నాయో, ఏ కాని మాటలు ఉన్నాయో, ఏ కాని ప్రవర్తన ఉందో, ఏ కాని చూపులు ఉన్నాయో, ఆ వ్యర్థతనంతటిని విడిచిపెట్టి దేవునికి భయపడి ఇంకా నీ జీవితంలో ఉన్నటువంటి అతిక్రమ క్రియలను, పాపమును, దోషమును, అపరాధములన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టు. నా దేవుని కనికరం నీ మీదకు వచ్చి నీ జీవితాన్ని బాగు చేసి అనేకుల ఎదుట సాక్షిగా, తలగా, పైచేయిగా, అనేకులకు ఇచ్చువానిగా శ్రేష్టమైన మహోన్నతమైన స్థితిలో నా దేవుడు నిన్ను నిలపగలడు. వ్యర్థతను విడిచిపెట్టు, పాపమును విడిచిపెట్టు, అతిక్రమ క్రియలను విడిచిపెట్టు, అపవిత్రతను విడిచిపెట్టు. దేవుని కనికరం నీ మీదకు వచ్చి నిన్ను ఆవరించి నీ స్థితిని మార్చి నీ జీవితాన్ని బహుదీవెనకరంగా మార్చగలడు. కనుక ప్రభు పాదాలు చెంతకొద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ మరో దినాన ప్రభువా మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయమును బట్టి మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. అయ్యా, ఇంతవరకు ప్రభు మీ లేఖనాల మీద ధ్యానించి ఉన్నామయ్యా, కృపతో జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఇదిగో ప్రభువా, మీ కనికరం మా మీదకి రానివ్వండి అయ్యా. మీ కనికరం మా మీదకు వస్తే తండ్రి మా చేయి పట్టి నడిపిస్తారయ్యా. మీ కనికరం మా మీదకి రాకపోతే నాశనం మమ్మల్ని ఏలుతుంది, నాశనం మా మీదకు వస్తుందయ్యా. నాశన కోపములోనికి మేము వెళ్లకుండానట్లుగా మీ కనికరం మాపై కుమ్మరించి మీరే మమ్మల్ని చేయి పట్టి శ్రేష్టమైన ఈవులతో దీవెనలతో నింపి సమాధానకరమైనటువంటి మీ రాజ్యములో చేర్చబడినట్లుగా కృపదాయి చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఏ దోషం ఏ లోపం లేక నాయన ప్రతి విషయములో మేము యథార్థవంతులమై మీ ఎదుట నమ్మకస్తులమై ప్రభువ అతిక్రమములు దాచిపెట్టుకొనక రాజా ఒప్పుకొని విడిచిపెట్టి మీ యందు భయంతో భక్తితో మీ పాదాల చెంత నడిపించబడటం సహాయం చేయమని వింటున్న మాటలు బిడ్డల హృదయాల్లో కార్యాలు జరిగించి రాజ్యం కొరకు సిద్ధపరచండి. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క చేతి పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో, రాకపోకట్లో విశేషమైన మీ కృప, కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించి ఏ విధము చేతనైనా మీ రాజ్యము కొరకు రాకడ కొరకు సిద్ధపరచండి అయ్యా. ఓ మా బిడ్డల జీవితాల్లో తండ్రి నాశనము, కీడు, పాడు అనేటటువంటి మాట ఎక్కడ రాకుండా మీ కనికరము మా అందరిపై యేసు నామములో నిలిచి ఉండునుగాక. మీ ప్రభావ మహిమలతో నింపి మీ పరిపూర్ణమైన చిత్తమును చేయునట్లుగా సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరివచ్చిన మనందరికీ సదాకాలము తోడండి. ఆయన కనికరముతో ఓ యుగ అంతము వరకు ప్రభు మనలను స్థిరపరిచి ఆయన కనికరముతో నింపి నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.